హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే కనుక చక్కని sari collections hundred and one percent మీకైతే కనుక నచ్చే శారీస్ అయితే కనుక ఈ వీడియో కోసం షేర్ చేయడానికి తీసుకొచ్చాను. అన్నిటినీ కూడా మీషో నుంచి తీసుకున్నాను. సో చాలా బాగుండబోతున్నాయి. లింక్స్ అన్నీ మీకు చక్కగా క్లియర్గా అయితే కనుక డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. సో చూసుకోండి, మీకు ఇందులోంచి ఏది నచ్చినా సరే మీరైతే హ్యాపీగా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. యంగ్స్టర్స్ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అండ్ కొంచెం ట్రెండీ శారీస్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ శారీ చాలా అంటే చాలా బాగా నచ్చేస్తుందండి. మెయిన్గా ఏంటంటే దీని బార్డర్ అనేది చాలా బాగా హైలైట్ అయింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎట్లా వచ్చిందంటేనండి, ఇది ఆర్గన్జా శారీ. ఆర్గన్జా పైన ప్రింటెడ్ థీమ్ తీసుకుని మొత్తం అంతా కూడా కడ్దాన అండ్ బీట్ వర్క్తో అయితే కనుక హైలైట్ చేశారనమాట. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఈ సారీ మిస్ చేసుకోవద్దు. ఇది ఒక ఫస్ట్ సారీ చూపిస్తాను. అండ్ ఇంకొకటి అండి, ఈ సారీ కూడా డెఫినెట్గా నేను మీకు కట్టి చూపిస్తానండి. నాకు చాలా బాగా నచ్చింది colour combination. Hundred and one percent అయితే కనుక మీరు ట్రై చేయాల్సినటువంటి ఒక చక్కని చీర, మంచి కలర్ కాంబినేషన్. చక్కగా రెండు కలర్స్ కూడా ట్రెండింగే, రెండు కలర్స్ కూడా చాలా బాగుంటుంది, కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఒక సారీ షేర్ చేస్తా. అలాగే మీకు కొంచెం పట్టు స్టైల్ శ్రావణ మాసంలో అయితే కనుక ఇట్లా కొంచెం తీసుకోవాలని అనుకుంటే కనుక ఈ సారీ కూడా చాలా బాగుంది. సో దీంట్లో అయితే కనుక కొంచెం మీకు ఫ్యాన్సీ అండ్ కొంచెం పట్టు రిలేటెడ్లో అయితే కనుక ఉండేటువంటి sarees, that too different colour combinations, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి సారీస్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది, అన్నీ చాలా బాగున్నాయి. సో ఏది నచ్చినా సరే హ్యాపీగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ మనకు తెలుసు కదా, మీషోలో అయితే కనుక సెకండ్ థర్డ్ ఈ టూ డేస్కి కూడా మనకైతే కనుక మెగా సేల్ నడుస్తుంది. డిఫరెంట్ కేటగిరీస్ పైన మనకి అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు సేల్ అయితే కనుక ఉందండి. మీరు చెక్ చేసుకోండి, ఏమైనా తీసుకోవాలనుకుంటే కనుక హ్యాపీగా పర్చేస్ అయితే కనుక చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయండి. అండ్ ఇదైతే కనుక ఆరెంజ్ అండ్ పింక్ ఇప్పుడు బాగా నడుస్తుంది కదా మార్కెట్లో, ఫుల్ ట్రెండ్. దీని అయితే కనుక అందరికీ తెలుసు, హల్చల్ చేసేస్తుంది ఇన్స్టాగ్రామ్లో కూడా. సో అందుకోసం కొంచెం ఈ సీజన్కి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉందని అయితే కనుక దీన్ని కూడా తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. వన్ బై వన్గా అయితే కనుక ఇంకా మనం ఒక్కొక్కటిగా అయితే కనుక చూసేద్దాం. నెక్స్ట్ అయితే కనుక అండి, నా సారీ గురించి మాట్లాడుకుంటే నా ఫాలోవర్స్కి చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఇది మీషోలోదని, ఎందుకంటే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది, నిన్నటి వీడియోలోనే ఇచ్చాం కాబట్టి. సో గుర్తుపట్టేసే ఉంటారు. Space silk and Jimmy Choo sarees పైన అయితే కనుక ఆల్రెడీ మీకు పార్టీ వేర్ రిలేటెడ్ సారీస్కి సంబంధించినటువంటివి మొత్తం ఇలాంటివే ఇచ్చానండి. మిస్ చేస్తే ఒక్కసారి ఆ వీడియో చూడండి. I think six six or seven different catalogues ఉన్నాయి, దానిలో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ బార్డర్స్లో ఇది ఒక సారీ అనమాట. అండ్ వేసుకున్న తర్వాత ఫుల్ ఫోటో కూడా నేను మీకు సైడ్లో యాడ్ చేస్తాను. డెఫినెట్గా హైలీ రికమెండెడ్ అండి. ఫైవ్ కలర్స్ ఉన్నట్టున్నాయి, నేను మీకు సైడ్లో ఫోటో పెడతాను కదా, పక్కనే కలర్స్ కూడా కనపడతాయి. బట్ ఉన్న అన్నిట్లో కూడా this is the best colour, డెఫినెట్గా ట్రై చేయాలి మీరు. చాలా అంటే చాలా బాగుంది. మెయిన్గా ఈ బటర్ఫ్లై బార్డర్తో వచ్చినటువంటి ఈ ఏదైతే స్కాలప్ బార్డర్ ఇదంతా కూడా ఈ సారీకి మంచి బ్రైట్ లుక్ అయితే కనుక తీసుకొచ్చిందనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ నా పర్సనల్ బ్లౌజ్ కాబట్టి ఇది మనకి Meeshoలోది కాదు. శారీతో అయితే కనుక రన్నింగ్లో బ్లౌజ్ వచ్చేసింది, అది కుట్టించుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఇది అయితే కనుక నా డీటెయిల్స్ అండి. నేనైతే కాంట్రాస్ట్ టచ్ ఇచ్చాను. సో నేను ఇంకా దీని మీద బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించలేదు కాబట్టి నాకు చాలా కుచ్చులు కూడా వచ్చాయి. కంటిన్యూషన్ ఉందండి. ఎక్కువ కుచ్చులు కావాలనుకునే వాళ్ళు వదిలిపెట్టండి, దానికే మీరు ఇంకా కాంట్రాస్ట్ టచ్ ఇవ్వండి. లేదు కొంచెం మనకి కుచ్చిళ్ళు సరిపోతున్నాయి, బ్లౌజ్ ఉండటం వల్ల ఎక్కువ కుచ్చిళ్ళు వస్తున్నాయి అనుకుంటే కట్ చేయించేసి చక్కగా మీరు కుట్టించుకుంటే సమ్ టైమ్స్ ఇట్లా సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అస్సలు బోర్ అవ్వకుండా some time contrast look, some time matching look అయితే కనుక శారీతో మనం చక్కగా వేసుకున్నప్పుడల్లా కూడా ఒక న్యూ క్రియేటివిటీ లుక్ చేసుకోవచ్చు. ఇది నా శారీ గురించి. డెఫినెట్గా మీరు అది కూడా చెక్అవుట్ చేయాలి ఆ వీడియోలో. ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. నేను ట్రై చేస్తాను ఇంకొక రెండు కట్టుకోవడానికి. అండ్ మీకు అది షార్ట్ వీడియోస్ అవి కూడా మీకు నేను ప్రజెంట్ చేస్తాను. ఇది కూడా షార్ట్ వీడియో ఇస్తా, కంప్లీట్ లుక్ ఎలా ఉందనేది కూడా మీకు అర్థమవుతుంది. యాక్చువల్గా నేను చాలా సింపుల్గా రెడీ అవుతాను, కానీ ఇంకేదైనా కొంచెం మోడర్న్గా లైక్ నెక్ సెట్స్ కానీ స్టైలిష్వి స్టేట్మెంట్ పీసెస్ అండ్ కొంచెం ఇంకేమైనా హ్యాండ్స్కి అలాగే మీరు ఏమైనా బ్రాస్లెట్ టైప్ ఆఫ్ జ్యువెలరీ సంగతి చెప్తున్నా, అట్లాంటివి పెట్టుకుంటే కూడా ఇంకా లుక్ పాష్ ఉంటుంది. అండ్ కాక్టైల్ పార్టీ వేర్ రిలేటెడ్గా కూడా కట్టుకోవచ్చు. చాలా ఎక్కువ ఇంట్రో అయిపోయింది, స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా. సో ఇదైతే కనుక మన ఫస్ట్ శారీ అండి. మెయిన్గా అయితే కనుక దీని బార్డర్ ఒక్కసారి క్లోజప్ లుక్లో చూపిస్తా. ఆర్గన్జా కదా, మళ్ళీ ఓపెన్ అయ్యి మనకు కాస్త పల్సన్ అయితే ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. సో యంగ్స్టర్స్కి కాస్త ఇట్లాంటి ట్రెండింగ్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా కనెక్ట్ అవుతుందండి. అండ్ ఇదైతే కనుక మీకు కాస్త ఫ్యాన్సీ రిలేటెడ్గా శారీస్ కోసం చూస్తుంటే మాత్రం ఈ శారీ ఒక్కసారి చూడండి. మళ్ళీ మళ్ళీ వచ్చే శారీస్ కావు ఇవి మనకి Meeshoలో, మళ్ళీ మళ్ళీ దొరికేవి కూడా కావు. ఇదైతే కనుక మనకి బార్డర్ మీకు కనబడుతుంది కదా అండి, స్కాలప్ కట్ మోతీ వర్క్ వచ్చేసి అవుట్ లైన్ అంతా కూడా టూ అవుట్ లైన్స్ కూడా మనకి కడ్దాన బీట్ వర్క్ అయితే కనుక వేశారు. ఇదంతా కూడా మనకి పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చిందనమాట. కింది సైడ్ అంతా కూడా మనకి ఏంటంటే కడ్దాన బీట్ వర్క్లో ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఈ విధంగానే హైలైట్ చేసుకుంటూ వెళ్ళారండి. చక్కగా అయితే కనుక వచ్చింది. So trending sari, colour combination కూడా ట్రెండింగ్ ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. కొంచెం ఫ్యాన్సీ బ్లౌజెస్ వేసుకున్నా కానీ వీటికి చాలా స్టైల్ లుక్ అయితే కనుక తీసుకురావచ్చు. ఇదైతే కనుక మనకి సారీ. సో సింగిల్ కలర్ అండి, కలర్స్ అయితే దీంట్లో లేకుండా నాకైతే కనిపించలేదు. సో నాకైతే సింగిల్ కలరే కనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇదైతే కనుక మనకి పైన సైడ్ పళ్ళు సైడ్ వస్తుంది కదా మనకి బార్డర్ వరకు కూడా ఇలా ఇలా అయితే కనుక వచ్చేస్తుంది ఆర్గంజా సారీ. అయితేనండి ఒక్క మాట చెప్తా, ఈ లెంత్ కాస్త తక్కువగానే ఉంది, హైట్ చూసుకునే తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ హైట్ లేదు, నార్మల్ హైట్ ఇచ్చారనమాట. సో ఫైవ్ పాయింట్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా సరిపోద్ది, అంతకన్నా హైట్ ఉన్న వాళ్ళు మేబీ డ్రాప్ అవడమే బెటర్ అండి. కొంచెం తక్కువగా కనిపిస్తుంది యాక్చువల్లీ పన్నా. సో ఇదైతే కనుక మీకు కంప్లీట్ సారీ అయితే కనుక ఈ విధంగానే వచ్చింది. సో ఇదంతా కూడా శారీ, ఇదంతా కూడా మీకు ఇట్లా బీట్ వర్క్ అంతా కూడా వచ్చిందనమాట. ఇదైతే కనుక వైన్ కలర్ అనేది సాటిన్ పైన మనకి మన వర్క్ అయితే కనుక వేశారండి. కట్ చెంగు పాయింట్ ఇక్కడ చూసుకోండి ఒకసారి. హ్యాండ్స్ దగ్గర మీకు మోతి వర్క్ కాన్సెప్ట్ అంతా కూడా ఈ విధంగా వచ్చింది కదా. ఇక్కడ కూడా మనకైతే కనుక డిజైన్ అనేది నెక్కి అయితే కనుక ఈ విధంగా ఇచ్చారనమాట. సో వన్స్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా క్లాస్ ఉంటుందండి. సో ఇదైతే కనుక ఓవరాల్గా మన ఫస్ట్ సారీ. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, సో చూసుకోండి. నచ్చింది అనుకుంటే కనుక హైట్ ఓకే అనుకుంటేనే తీసుకోండి. ముందే మీకు నేను చెప్పి పెట్టేస్తున్నాను, ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను దాని గురించి. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి, నాకు ఇది చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా నేను మీకు కట్టుకుని చూపిస్తా. సో ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా. Very classy saree and very good quality. డెఫినెట్గా ట్రై చేయండి అండి, నో డౌట్. అసలు దీని మీద మీకు వన్ పర్సెంట్ కూడా డౌట్ అవసరం లేదు. ఎప్పుడు కట్టుకున్నా మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది శారీకి. ఒక్క బ్లాక్ బీడ్స్ వేసుకున్నా బాగుంటుంది. మీకు ఈ టై ఈ సీజన్కే కాదండి, మీకు ఎప్పుడైనా కానీ టీచర్స్ అయినా office any office related post work చేసుకుంటున్నా లెక్చరర్స్కైనా ఎక్కడున్నా కానీ ఎవరికైనా కానీ ఈ కలర్ చాలా క్లాస్ అండ్ మంచి లుక్ అయితే హుందాగా అయితే కనుక ఉంటుందండి. అందులో ఏం డౌట్ లేదు. మీకు ఇదైతే కనుక బ్లౌజ్ వచ్చేస్తూ ఇదైతే కనుక మనకి సారీ అనేది ఇలా వస్తుంది కదా, ఎగ్జాక్ట్ దీనికి ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ బ్లౌజ్. సో తీసి పెట్టారంటే మాత్రం కుట్టించి పెడితే బోల్డ్ వాటికైతే లైక్ ఎనీ సందర్భానికి మీరు వేసుకోవచ్చు. సో ఇది అనమాట, ఎవరికైనా సూట్ అవుతుందండి సారీ, వితౌట్ ఎనీ డౌట్ మీరు తీసేసుకోండి నన్ను నమ్మి. చాలా మంచి సారీ, ఇట్లా లైన్స్ పైన అయితే కనుక వస్తుంది అనమాట. బార్డర్ కూడా మనకి బ్లౌజ్ని బట్టి కాంట్రాస్ట్ కాంబినేషన్లో పైననేమో మనకి చిన్న బార్డర్, కిందనేమో చక్కగా గ్యాప్ బార్డర్ స్టైల్ స్టైల్ అయితే కనుక వచ్చేసి ఇదంతా కూడా సారీ ఈ విధంగా వచ్చింది. ఇదైతే కనుక మనకి పళ్ళుతో ఎండ్ అవుతుంది అనమాట. సో మీకు సారీ చాలా పెద్దగా వచ్చిందండి. ఈ పన్న కూడా చాలా వచ్చింది. Very nice colour, highly recommended. నా తరపుకెళ్ళి మీకు ఇలా వస్తుంది సారీ. కట్టిన తర్వాత లుక్ ఇంకా చాలా బాగా కనపడుతుందండి. సో బ్లూ ఎవరికి బాగోదు చెప్పండి. సో డెఫినెట్గా బాగుంటుంది. కాంట్రాస్ట్లో వచ్చిన ఈ సారీ లుక్ చాలా ఫ్యాన్సీగా ఉంది. ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్లోనే ఉందండి. వీవింగ్ అంటే మళ్ళీ మీకు థ్రెడ్స్ ఏమైనా లేస్ ఉంటాయేమో అని అనుకుంటారు, అస్సలు ఆ మాటనే లేదు. చాలా మంచి కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ బోర్డర్తో అయితే కనుక వచ్చేసింది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు, highly recommended, highly highly recommended. ఆ బ్లౌజ్ గురించి చెప్పలేదు కదా, ఎయిటీ సెంటీమీటర్ అయితే కనుక బ్లౌజ్ వచ్చిందండి. కంటిన్యూషన్ బార్డర్ అయితే కనుక మనకు వచ్చేసింది. అయితే ఈ కలర్ బార్డర్ దీనికి వచ్చింది తప్ప, ఇక్కడ చూడండి ఈ కలర్నే మనకి శారీకి కూడా బార్డర్గా తీసుకున్నారు. సో దానివల్ల దీని అందం ఇంకా పెరిగిందనే చెప్పాలి. నెక్స్ట్ మరొక శారీ కూడా చూపిస్తాను. I think ఈ శారీ కూడా ఈ సీజన్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందని అనుకుంటున్నాను. పింక్ కలర్ మీద మొత్తం అంతా కూడా ఇట్లాగా గోల్డ్ కలర్ మొత్తం వీవింగ్ స్టైల్ అయితే తీసుకున్నారండి. ఈక్వల్ బార్డర్స్ వచ్చేసాయి మనకి టూ సైడ్లు కూడా. ఇది ఒక ప్యాటర్న్. సో కొంతమందికి ఇట్లాంటి ఇష్టం ఉంటాయి కదా, కొంచెం పట్టు రిలేటెడ్ కట్టుకోవాలని అనుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకైతే కనుక ఇది పర్ఫెక్ట్గానే సూట్ అవుతుందండి. ఇదైతే కనుక పళ్ళు పళ్ళు డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ కంటిన్యూషన్ అంతా కూడా ఇలాగే వెళ్తూ ఇలా వస్తుంది అనమాట. సో టెంపుల్స్కి అట్లాంటి వాటికి కొంచెం పెట్టుబడులకి మెయిన్గా. సో అన్నిటికీ కూడా మీకు వచ్చేలాగా ఈ సారీ కాంబినేషన్ ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఏం లేవండి, సింపుల్గానే ఉంది, లైట్ వెయిట్ కాన్సెప్టే ఉండింది. సో ఇలా ఉంటుంది. మీరు ఒకవేళ అమ్మవారికి చదివించాలన్నా పెట్టుబడులకైనా కొంచెం బడ్జెట్ రేంజ్లో వెళ్ళాలనుకున్నప్పుడు this is the best option. ఓకేనా? ఇంకా దగ్గరగా చూసుకున్నట్లయితే కనుక ఒక్కసారి బార్డర్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ చూసుకోండి, బుట్టి డిజైన్, వీవింగ్ కాన్సెప్ట్ అంతా కూడా చూసేసుకోండి. అయితే దీనికి కాస్త కట్టుచెంగు దగ్గర ప్లెయిన్గా వచ్చిందండి శారీ అయితే కనుక కాస్త వెయిట్ అనేది తగ్గేదానికి. అండ్ కంటిన్యూషన్ పైన అయితే కనుక మనకి శారీ అంటే లైక్ ఈ ఫ్యాబ్రిక్లోనే మనకైతే కనుక విత్ బార్డర్లో బ్లౌజ్ అయితే కనుక మనకి వన్ మీటర్ వరకు తీసుకున్నారు. ప్లస్ సైజ్ వరకు కూడా అయితే కనుక కుట్టించేసేసుకోవచ్చు. లేదంటారా మీరు ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ కానీ మగ్గం వర్క్ కానీ అలాంటి బ్లౌజెస్తో కూడా దీన్ని మిక్స్ అండ్ మ్యాచ్ పైన అయితే కనుక చక్కగా కట్టేసుకోవచ్చు. మంచి కలర్, చాలా బాగుంటుంది, మంచి రిచ్ లుక్ ఉంటుంది అనమాట శారీకి. నెక్స్ట్ ట్రెండింగ్ కలర్ అండి. అసలు ఈ కలర్ ఫుల్ ఏమంటారు three hundred and sixty five rupees sixty five days అయితే కనుక అసలు పోనే పోదు. మంచి క్రేజ్ ఉండేటువంటి కలర్ కాంబినేషన్కి సో గ్రీన్ బార్డర్ కొంచెం స్పెషల్గా అనిపించింది నాకు. సో దానికోసం అయితే కనుక తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. చక్కగా ఏంటంటే వీవింగ్ కాన్సెప్ట్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్లోయీగా అయితే కనుక వచ్చింది, లైక్ వెరీ సాఫ్టీ. ఒకసారి చూపిస్తా ఎందుకు సాఫ్టీ అన్నానంటే ఇలా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. మౌల్డీ కాన్సెప్ట్ ఉంటుంది, స్టిఫ్నెస్ ఉండదు ఫ్యాబ్రిక్లో, కాబట్టి మీరు హ్యాపీగా కట్టేసేసుకోవచ్చు. కుచ్చిళ్ళు రాని వాళ్ళు, పెట్టుకోవడం రాని వాళ్ళకు కూడా మీకు ఇదైతే కనుక మాట విని చక్కగా కూర్చుంటుందండి. ఇదైతే కనుక పళ్ళు అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. బ్లౌజ్తో పాటు బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్. ఇట్లా మొత్తం అంతా కూడా వీవింగ్ వర్క్ బ్లౌజ్. అండ్ ఇదైతే కనుక మనకు పావు మీటర్ వరకు పళ్ళు అనేది బార్డర్స్తో అయితే కనుక ఈ విధంగా తీసుకున్నారు. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా సారీ అయితే కనుక కాన్సెప్ట్ అనేది మొత్తం ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ పైన అయితే కనుక వచ్చిందండి. కలర్కి మెయిన్ అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఈ రెండింటి మీదనే నేనైతే ఈ సారీ పర్చే పర్చేజ్ చేసి మీకు అయితే కనుక రికమెండ్ చేస్తున్నాను. మీకు వేసినప్పుడు లుక్ కూడా ఎంత బాగుందో చూడండి. గ్రీన్ వర్క్ బ్లౌజ్ ఉన్నా కానీ దీనికి సింపుల్ హైలైట్ లుక్ ఇచ్చేసేయచ్చు. సమ్ టైమ్ బ్రోకెట్ బ్లౌజ్తో కూడా బాగుంటుంది. మీకు మంచి కలర్ పైన ఉంది, డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఇది కూడా ఎక్స్ట్రా ఎక్కడా కూడా థ్రెడ్స్ బ్యాక్ సైడ్ లేవు. Nice finishing, nice colour. So మంచి లెంత్తో అయితే కనుక వచ్చినటువంటి ఈ సారీ ఈ ఫెస్టివల్ సీజన్కి కాంబినేషన్ బాగుంటుంది. ఎక్కడ కూడా బ్లాక్స్ అట్లాంటివి ఏం లేవు. మనం పూజలకు అలా కూడా కట్టుకోవచ్చు, టెంపుల్స్ కట్టుకుని వెళ్ళొచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్గా కూడా ఇచ్చినా కానీ బాగానే ఉంటుందని నేనైతే ఈ సారీ తెప్పించాను. నైస్ కలర్ కాంబినేషన్ అండ్ కాంట్రాస్ట్లో అయితే కనుక చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి మరొక అప్డేట్ అనమాట ఇది. నెక్స్ట్ ఇక దీని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఫుల్ అంటే ఫుల్ అండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో కూడా హల్చల్ చేస్తున్నది ఏంటంటే కనుక ఇదే pink and orange, orange and pink, pink and orange ఇవే ఉన్నాయి కదా. సో ఇదొక శారీ అండి. ఇది కూడా బాందిని రిలేటెడ్, అంటే మనకి చక్కగా ఎప్పుడుకి కూడా మీకు అవుట్ ఆఫ్ ఫ్యాషనే అయిపోదు, ఎప్పుడైనా కానీ చక్కగా అయితే కనుక కట్టేసేసుకోవచ్చు. పింక్ బ్లౌజ్ ఉన్నా కానీ రెడీ టు వేర్. ఓకే, ఇదైతే కనుక మనకి పైన సైడ్ అయితే కనుక బార్డర్, ఇదైతే కనుక ప్లెయిన్లో ఇలా పళ్ళు, sorry blouse design with border. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి కొంచెంగా పళ్ళు వచ్చేసిందండి. వీటిలో కూడా మొత్తం ఇదంతా కూడా వీవింగ్ అనమాట, mill weaving, extra no threads. So light weight concept bandhani, orange and pink కాంబినేషన్లో అయితే కనుక సారీ అంతా కూడా మనకి ఈ విధంగానే వస్తుంది. హైలీ రికమెండెడ్ సారీ కూడా చాలా కంఫర్ట్ అండ్ మెత్తగా కట్టేసేసుకోవచ్చు. రీసెంట్గా నేను కట్టుకున్న ఆరెంజ్ అండ్ పింక్ కూడా చాలా మంది అడిగారండి, అలాగే ఉంటుంది మీకు ఇది. సో అదేమో ప్లెయిన్, ఇదేమో మనకైతే కనుక బాందిని రిలేటెడ్లో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. చాలా ఫ్లెక్సిబుల్గా చాలా హ్యాపీగా క్యారీ చేసేసుకోవచ్చు, కట్టేసేసుకోవచ్చు కూడా. ఇదైతే కనుక మనకి కాంబినేషన్ ఇట్లా వస్తుంది అనమాట. మీకు హైలీ రికమెండెడ్ అండి. Colour combination wise, fabric wise, design wise, ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్ వైజ్ అయితే కనుక మీకు ఇది నేను తప్పకుండా రికమెండ్ చేస్తాను. సో ఇదైతే కనుక కంటిన్యూషన్, ఇంకా సారీ కూడా ఇలా వచ్చేసింది. లెంత్ కూడా బాగానే ఉండింది, ఈ లెంత్ కూడా ప్రాపర్గానే ఉండింది. నేను ముందు షార్ట్ షార్ట్ వీడియోస్లలో కూడా డెఫినెట్గా మీకు ఆఫ్టర్ వేరింగ్ లుక్ ఇస్తాను, మీరు చూసుకోండి. ఈలోపు నచ్చితే మాత్రం స్టాక్ అవుట్స్ అయిపోతాయి కాబట్టి, సేల్ అంటే ఇంకా తొందరగా అయిపోతాయి కాబట్టి హరి ఉండి అయితే కనుక తీసేసుకోండి. ఇది మన లాస్ట్ ఫిఫ్త్ సారీ. ఇంకా కూడా ఏమైనా కొత్త ప్యాటర్న్స్, కొత్త కలెక్షన్స్ వచ్చాయి, నేను తీసుకుని కార్ట్లో వేసి చెక్అవుట్ చేసి నా దాకా వచ్చేసరికి అయితే వన్ వీక్ నుంచి టెన్ డేస్ పడుతుందండి. ఆలోపు కొన్ని క్యాటలాగ్స్ స్టాక్ అవుట్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా కూడా కొన్ని లింక్స్ మీకు యాడ్ చేస్తాను, ట్రస్టెడ్ సెల్లర్స్ చూసేసి అందులోంచి ఒకవేళ మీకు ఏదైనా నచ్చిందన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇవి మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో కొన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you, take care, happy shopping, thanks for watching. First time చూస్తే తప్పకుండా ఛానల్కి ఫాలో అవుతారని అనుకుంటాను. ఒకసారి చూడండి అండి, కంటెంట్ నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ మన ఫాలోవర్స్కి అయితే కనుక ముందు ముందు రాబోయే కలెక్షన్స్ అన్నీ కూడా సూపర్ అయితే కనుక ఉండబోతున్నాయి, without any doubt, trust me. మీకు మన ఛానల్ ఫాలో అవుతున్నందుకు అయితే మాత్రం కలెక్షన్స్ సూపర్గా నచ్చేవి తీసుకురాబోతున్నాను. Thank you, bye bye.